Shalom from Jacob. Praise the Lord. మనం ప్రస్తుతానికి ఉన్నది సుఖారను ఊరిలో యాకోబు బావి వద్ద మనమున్నాము. ఆ బావి పైన కట్టబడ్డ ఒక అద్భుతమైనటువంటి చర్చ్ ప్రాంగణంలో మనమున్నాము. తదుపరి అవన్నీ మనం వీడియోలో చూస్తాము.
దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ హోలీ ల్యాండ్ వీడియోస్ ద్వారా మిమ్మల్నందరినీ కలుసుకునే కృపనిచ్చిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రస్తుతానికి మనము చూస్తున్నది సుమారుగా 4000 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి పాలస్తీనీయుల స్వాధీనములో గల వెస్ట్ బ్యాంకు ప్రాంతములో ఉన్న Samaria పట్టణములో కలిగిన నెబ్యులస్లో ఉన్నటువంటి Jacob's Well, యాకోబు బావి ఉన్న ప్రదేశాన్ని మరియు అక్కడ గ్రీకుల ద్వారా కట్టబడిన ఒక అందమైన మందిరాన్ని చూస్తూ ఉన్నాము. ఈ Samaria పట్టణం యెరూషలేము పట్టణానికి ఉత్తరపు దిశగా 48 కిలోమీటర్ల దూరములో ఉంటుంది. ఈ ప్రాంతాన్ని బిర్ యాకూబ్ అని, ఇక్కడ చర్చిని సెయింట్ పోతిని చర్చ్ అని పిలుస్తారు. ఈ ప్రదేశానికి యాకోబు బావి అనే పేరు రావటానికి గల కారణం, ఒకానొక దినమందు ప్రభువైన యేసు Samaria మార్గమున వెళ్ళవలసి వచ్చి యాకోబు తన కుమారుడైన యోసేపుకుచ్చిన భూమి దగ్గర ఉన్న Samaria లోని సుఖారను ఒక ఊరికి వచ్చారు. పాత నిబంధన గ్రంథములోని Shechem ప్రాంతమునే నూతన నిబంధన గ్రంథములో Sychar అని పిలుస్తారు. అక్కడ యాకోబు బావి ఉండెను గనుక యేసు అలసినవాడై ఆ బావి యొద్ద కూర్చున్నారు.
అప్పటికి మధ్యాహ్నం ఇంచుమించు 12 గంటలు అవటం వలన శిష్యులు ఆహారమును కొనుటకు ఊరిలోనికి వెళ్ళారు. ఇంతలో Samaria స్త్రీ ఆ బావిలోని నీళ్లు చేదుకొనుటకు అక్కడికి వచ్చినప్పుడు యేసు ఆమెను దాహమునకు నీళ్ళిమ్మని అడుగగా, ఆ స్త్రీ ఆయనతో, యూదుడవైన నీవు Samaria స్త్రీనైన నన్ను దాహమునకిమ్మని ఎలాగున అడుగుచున్నావని ఆయనతో అంటుంది. ఎందుకంటే యూదులు సమరయులతో సాంగత్యమును చేయరు కాబట్టి. అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునకిమ్మని నిన్ను అడుగుచున్నవాడెవడో అది ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిస్తాడు అని ఆమెతో చెప్పారు. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, ఈ బావి చాలా లోతైనది, చేదు కొనుటకు నీకేమీయూ లేదే, ఆ జీవజలము ఎలాగున నీకు దొరుకుతుంది? తానును తన కుమారులను పశువులను ఈ బావి నీళ్లు త్రాగి మాకిచ్చిన మన తండ్రి అయిన యాకోబు కంటే నీవు గొప్పవాడవా అని ఆయనను అడుగుతుంది. అందుకు యేసయ్య, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పిక గొనును గాని నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడునూ దప్పిక గొనడు. నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పారు. ఆ స్త్రీ ఆయనను చూచి, అయ్యా, నేను దప్పిగొనకుండునట్లు చేదుకొనుటకు ఇంత దూరము రాకుండునట్లు ఆ నీళ్లు నాకు దయచేయమని ఆయనను అడుగగా, యేసు, నీవు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకుని ఇక్కడకు రమ్మని ఆమెతో చెప్పారు. ఆ స్త్రీ, నాకు పెనిమిటి లేడనగా, యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరి అయినదే. నీకు 5 పెనిమిట్లున్నారు, ఇప్పుడు ఉన్నవాడు కూడా నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పావు అన్నారు. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, నీవు ప్రవక్తవని గ్రహించుచున్నాను. మా పితరులు ఈ పర్వతమందు ఆరాధించిరి గాని ఆరాధించవలసిన స్థలము యెరూషలేములో ఉన్నదని మీరు చెప్పుదురు గదా అని ఆయనతో అనగా, యేసు ఆమెతో, అమ్మా, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతము మీదనైనను యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరాధింపరు. నా మాట నమ్ము. మీరు మీకు తెలియని దానిని ఆరాధించువారు, మేము మాకు తెలిసిన దానిని ఆరాధించువారము.
రక్షణ యూదులలో నుండియే కలుగుచున్నది. అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది. అది ఇప్పుడునూ వచ్చేయున్నది. తనను ఆరాధించువారు అట్టివారే కావలనని తండ్రి కోరుచున్నాడు. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెనని ఆ స్త్రీతో అనగా, ఆ స్త్రీ ఆయనతో, క్రీస్తనబడిన మెస్సయ్య వచ్చునని నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియజేయునని ఆయనతో చెప్పగా, యేసు నీతో మాటలాడుచున్న నేనే ఆయనను అని ఆమెతో చెప్పారు. వెంటనే ఆ స్త్రీ తన కుండను విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుష్యుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా, వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చారు. ఆ స్త్రీ చెప్పిన సాక్ష్యమును బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచారు. ఆ సమరయులు ఆయన యొద్దకు వచ్చి తమ యొద్ద ఉండుమని ఆయనను వేడుకొనిరి గనుక ఆయన అక్కడనే 2 దినములు ఉన్నారు. ఆయన మాటలు వినినందున ఇంకనూ అనేకులు నమ్మి ఆ స్త్రీని చూచి, ఇక మీదట నీవు చెప్పిన మాటను బట్టి కాక మా మట్టుకు మేమే విని ఈయనను నిజముగా లోకరక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నామని చెప్పారు. 2 దినములైన తరువాత యేసు అక్కడ నుండి బయలుదేరి గలిలయకు వెళ్ళారు. ప్రస్తుతానికి మనం ఆ యాకోబు బావినే చూస్తూ ఉన్నాము. ఎంత గొప్ప అద్భుతమైన విషయాలు జరిగినటువంటి ఈ యాకోబు బావిని చూచే కృపనిచ్చిన దేవునికి మహిమ కలుగునుగాక.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి అనేకులకు షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. తద్వారా మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో ముందుగా మీకే వస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు అందించుట కొరకు మా కోసం ప్రార్థన చేయండి. మరి సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ. May God bless you richly. Thank you.